ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఎవరిని వారే ఉద్ధరించుకొన్నవలే, ఎవరిని వారే దిగజార్చుకోరాదు, ఎవరికి వారే బంధువు, ఎవరికి వారే శత్రువు. ఎవరైనా నాకు వాడు బంధువు, నాకు వాడు నాకు శత్రువు అంటే వాడు అజ్ఞానంలో ఉన్నవాడు. భగవద్గీత చదివిన వాడు పక్కవాడి మీద వేలు చూపించడు. ఏదైనా జ్ఞాని నువ్వు కంప్లైంట్ చేస్తే, ఒకరి మీద వేలు చూపిస్తే, వాడు ఇలా చేశాడు వీడు ఇలా చేసేటే ఆ వేలును కోసేస్తాడు. ఎందుకంటే వాడు నీకేమీ చేయలేదు, నువ్వే చేసుకున్నావు. పాండవులను రాజ్యం పోగొట్టాను అనుకున్నాడు దుర్యోధనుడు. వీళ్ళు చక్కగా అడవికి వెళ్ళి ధ్యానం చేసుకున్నారు. లేకపోతే వాళ్ళకి ధ్యానం చేసుకునే టైం దొరికేది కాదు. ఎప్పుడూ మనకి మంచి జరుగుతుందని తెలుసుకోవాలి. అది తెలుసుకోకపోవడమే అజ్ఞానం. దశరథుడు రాముడిని వనవాసం చేయమన్నాడు, ఓకే అని వెళ్ళిపోయాడు. సీత నేను కూడా వస్తానంది, ఓకే అన్నాడు. ఎప్పుడు కూడాను ఎవరి మీద కంప్లైంట్స్ చేయకూడదు. మనల్ని మనమే ఉద్ధరించుకుంటాము. ప్రతి క్షణము మనం ఉపయోగించుకోవాలి. ఎలాగా? తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ. మనం తపస్సులో ఉండవలే, స్వాధ్యాయంలో ఉండవలే. ఎవరి దగ్గర ఎంత జ్ఞానం ఉంటే అంత జ్ఞానం స్వీకరించాలి. వారి దగ్గర ఒక పైసా అంత జ్ఞానం ఉంది, ఆ పైసా జోబులో వేసుకో. ఇంకొకరి దగ్గర ఒక ఆణా అంత జ్ఞానం ఉంది, వాడి జోబులో వేసుకో. ఇంకొకరి దగ్గర రూపాయి అంత జ్ఞానం ఉంది, వాడి చేసుకో. ఇంకొకరి దగ్గర వాడు బిల్ గేట్స్ అంత డబ్బు ఉంది వాడి దగ్గర, వాడు ఇస్తానంటే తీసుకో. ఎవరి దగ్గర ఎంత జ్ఞానం ఉంటే అంత తీసుకోవాలి. జ్ఞానం తీసుకుంటూనే ఉండాలి, ధ్యానము చేస్తూనే ఉండాలి, అందరినీ సమానంగా దైవంగా చూస్తూనే ఉండాలి. ఈశ్వర ప్రణిధానం. ఒక్క నిమిషం కూడా వృధా చేయకూడదు.
సమయాన్ని వృధా చేసేవాడు తనకు తానే శత్రువు, సమయాన్ని ఉపయోగించుకునేవాడు తనకు తానే బంధువు. భగవద్గీత వినడము ఇది పురాణ కాలక్షేపము కాదు, ఇది కాల వినియోగం, కాలక్షేపము కాదు, టైం పాస్ బఠానీ కాదు ఇది. ఇది టైం యూజ్, కాలక్షేపము కాదు, కాల వినియోగము. కాలక్షేపములో జీవించేవాళ్ళు అధములు, కాల వినియోగంలో జీవించేవాళ్ళు ఉత్తములు. అందరి చేత కాల వినియోగం చేయించేవాళ్ళు ఉత్తమోత్తములు, పురుషోత్తములు. ఆ యుద్ధంలో కూడాను అర్జునుడి చేత ఆ సమయాన్ని ఉపయోగింపజేశాడు కృష్ణుడు, ఉత్తమోత్తముడు. అక్కడ కూడా జ్ఞాన పిపాసే. యుద్ధంలో భగవద్గీత ఏమిటి? యుద్ధంలోనే భగవద్గీత, ఆశ్రమంలో భగవద్గీత, ఎక్కడైనా భగవద్గీత. దేని మీద నువ్వు ఆలోచిస్తావో దాని మీద నీ కోరిక పుడుతుంది. దేని మీద నువ్వు ఆలోచిస్తావో దాని మీద జాగ్రత్తగా ఆలోచించి దాని మీద ఆలోచించు. నువ్వు మంచి చేయబోయ్, చెడు చేయకోయ్ అని సాధారణంగా అందరూ అంటారు. భగవద్గీతలో ఏం చెప్పబడింది? నువ్వు మంచి చేయకు, చెడు చేయకు, నీలో నువ్వు ఉండు, ధ్యానయోగివికా.